Welcome to Greenland Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు యాభై నాలుగు సెంట్లలో ఓపెన్ ల్యాండ్ చూపిస్తున్నానండి. దీని చుట్టూ కూడా ఏదైతే ఫెన్సింగ్ వేశారో ఈ లోపల ఉన్న ల్యాండ్ వచ్చేసి ఇది యాభై నాలుగు సెంట్లు అండి. కానీ ఇది మొత్తం కూడా అరవై నాలుగు సెంట్లు. రోడ్డుకి తొమ్మిది సెంట్లు దాకా పోయింది కాబట్టి ఇది యాభై నాలుగు సెంట్లేనండి. ఈ రోడ్డు కూడా వీళ్ళు ఏదైతే తొమ్మిది సెంట్లు ఉందో ఈ తొమ్మిది సెంట్లకి డబ్బులు కట్టాల్సిన పని లేదు. మనకి యాభై నాలుగు సెంట్లకి మాత్రమే డబ్బులు కట్టవలసి ఉందండి. ఇది ఈ ఈ ఏదైతే ఈ కాంపౌండ్ వాల్ ఉందో ఇది వచ్చేసి మనకి నార్త్ ఫేస్కి సంబంధించినటువంటి ల్యాండ్ అండి. అంటే ఉత్తరం ఫేస్కి సంబంధించినటువంటి ల్యాండ్ అండి. ఇది సెంట్ వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలు చెప్పడం జరుగుతుందండి. దీనిలో మనకి హాఫ్ కావాలన్నా కూడా ఇస్తారు, ముప్పై సెంట్లు కావాలన్నా కూడా ఇస్తారు, ఇరవై సెంట్లు కావాలన్నా కూడా ఇస్తారు, లేకపోతే పాతిక సెంట్లు కావాలన్నా కూడా ఇస్తారు. లేదు అనుకుంటే మనకి యాభై నాలుగు సెంట్లు కావాలన్నా కూడా, అంటే మొత్తం కూడా ఇవ్వటానికి వీళ్ళు రెడీగా ఉన్నారండి. ఇది ఏరియా ఇది ప్రజెంట్ అయితే సెంట్లో ఉందండి. రేపొద్దున మీరు ఫ్యూచర్లో తీసుకున్న తర్వాత ప్లాట్లుగా డివైడ్ చేసుకోవచ్చు. మధ్యలో ఒక రోడ్డు వస్తుంది, ఇటు సైడ్ ప్లాట్లు అటు సైడ్ ప్లాట్లు కూడా డివైడ్ చేసుకోవచ్చు. డెవలప్మెంట్ ఛార్జెస్ కట్టుకొని సేల్ చేసుకోవచ్చు అండి. ఏది మొత్తం తీసుకుంటే. ఇది ఏరియా వచ్చేసి మనకి ఏదైతే ఇబ్రహీంపట్నం, విజయవాడ నుండి ఇబ్రహీంపట్నం మీదుగా మైలవరం వెళ్ళే రూట్లో శివసాయి హోటల్ ఉందో, శివసాయి హోటల్ ఆపోజిట్లోనే ఛత్తీస్గఢ్ నేషనల్ హైవేకి మూడో బిట్లో ఈ రోజున మీకు ఈ ల్యాండ్ చూపిస్తున్నానండి. ఇది రోడ్డు కూడా దాదాపు ఇరవై అడుగుల రోడ్డు పోసారండి. ఇది డైరెక్ట్గా నేషనల్ హైవే నుండి మూడో బిట్ అండి. మీకు ఏదైతే చూపిస్తున్నానో అది వచ్చేసి మనకి శివసాయి హోటల్, దీనికి ఆపోజిట్లోనే మనకి ల్యాండ్ అండి.
నేషనల్ హైవేకి మూడో బిట్ అండి. ఆల్రెడీ ఇక్కడ ఏదైతే ఈ శివసాయి హోటల్ సెంటర్ ఉందో కమర్షియల్ బిట్ వచ్చేసి సెంట్ వచ్చేసి పన్నెండు లక్షలు నడుస్తుందండి ప్రజెంట్ అయితే. రేపు పొద్దున ఫ్యూచర్లో మనకి ఫామ్ ల్యాండ్కి కానీ ఫామ్ హౌస్కి కానీ లేదు ప్లాట్లుగా డివైడ్ చేసుకొని అమ్ముకోవటానికి కూడా చాలా బాగుంటుందండి. ఇది ఏరియా కూడా చాలా డెవలప్మెంట్ అవుతుందండి. ఈ ప్లా ఈ ల్యాండ్ దగ్గర నుండి మనకి ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ఖమ్మం నుండి విజయవాడ వరకు వస్తున్నటువంటి గ్రీన్ఫీల్డ్ హైవే మనకి దగ్గరలో ఉందండి. అలాగనే ఇటు సైడ్ మనకి ఇబ్రహీంపట్నానికి దగ్గరగా ఉంటుంది, మైలవరానికి దగ్గరగా ఉంటుంది. ఇటు నుండి మనకి ఈ రోడ్డు దగ్గర నుండి మనకి రెండు రోడ్లుగా విజయవాడ వెళ్ళటానికి అవకాశం ఉందండి. డెవలప్డ్ ఏరియాలో ఈ రోజున మీకు ఈ ల్యాండ్ చూపిస్తున్నానండి. ల్యాండ్ అయితే స్క్వేర్ బిట్ అండి, నార్త్ ఫేస్కి సంబంధించిన ల్యాండ్. ఇంకా ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా green land real estate YouTube channel subscribe చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you. ఈ రోడ్డు డైరెక్ట్గా మళ్ళీ అటు సైడ్ పొలంలోకి డైరెక్ట్గా ఉంటుందండి. మనకి ఏదైతే ఇక్కడ వరకు రోడ్డు పోసారో ఈ రోడ్డు కూడా వాళ్ళు పోసిస్తారు, ఈ రోడ్డు కూడా వాళ్ళు పోసేయటం జరుగుతుందండి. Thank you, thank you very much.